హాయ్ అండి, పెరటి తోటలో కూరగాయలు పండ్లు harvest తెంపుకుందాం రండి. ఒక ఆనంకాయ వచ్చింది, ఇది ఒక రకం ఆనంకాయ. చక్కగా ఎంత మంచిగా వచ్చిందో. ఇక మంచిగా పొడుగు పొడుగు గ్రీన్ కలర్ మిరపకాయలు వచ్చేసినాయి, భలే ఉన్నాయి కదా. ఇక రకరకాల మిరపకాయలు, ఆకాశాన్ని చూసే మిరపకాయలు, పొట్టి మిరపకాయలు, పొడుగు మిరపకాయలు, లావు మిరపకాయలు, బక్క మిరపకాయలు. అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, టమాటాలు కూడా తెంపుదాం. ఇంకా టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా మన దాలియా పువ్వులు చూడండి, ఇక చూడండి వైట్, పింక్, ఎల్లో ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి కలర్స్, భలే ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ కూడా చూడండి దాలియా పువ్వులు ఎట్లా పూసినాయో. అరే ఎంత పెద్ద చెట్టు, ఎన్ని పువ్వులు భలే భలే ఉన్నాయి కదా. ఇంకా మన తోటలో ఎయిర్ పొటాటో చూడండి, గాలిలో కాసే ఆలుగడ్డలు పెట్టుకున్నా అక్కడక్కడ ఇప్పుడు వస్తున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూడొచ్చు గుత్తులు భలే బరుకుతున్నా కదా నేను గుత్తులను. ఇక హాఫ్ కేజీకి వచ్చింది, కేజీకి ఉంది, హాఫ్ కేజీ కాదు. తోటలో కాలీఫ్లవర్స్ ఉన్నాయి, కాలీఫ్లవర్స్ కూడా తెంపుకుందాం. ఇంకా మన పప్పాయ చెట్టుకు మళ్ళీ పప్పాయలు కూడా ఉన్నవి. మనకు మంచిగా వచ్చినప్పుడల్లా నాలుగైదు పప్పాయ పండ్లు కూడా వస్తున్నాయి కదా. అదే విధంగా మళ్ళీ ఈ రోజు కూడా కొన్ని పప్పాయ పండ్లు వస్తున్నాయి. ఇంకా కొన్ని కూర అరటికాయలు తెంపుకుందాం. ఈ కూర అరటికాయలు కూర కాకుండా చిప్స్ చేస్తే భలే ఉందబ్బా. నేనైతే అన్ని చిప్సే చేసుకుంటున్నాము. రోజు రెండు మూడు కాయలు అన్నం మంచుకు చిప్స్ చేసుకొని తింటే భలే ఉన్నాయి. మన టవర్లలో పాలకూర ఉంది, పాలకూర తెంపుకుందాం. ఇక చూడండి ఎట్లుందో పాలకూర, గ్రీన్ కలర్లో మంచిగా ఉంది కదా. చాలు మనకి ఇట్లా నాలుగిత్తులు వేసుకుంటే ఓ పూటకు వస్తుంది. అక్కడొకటి ఇక్కడ ఒకటి తోటకూర మొక్కలు కూడా ఎంత పెద్దగా అయినాయి చూడండి. ఇక చూడండి తోటకూర పాలకూర కూడా బుట్టెడు వచ్చేసింది. ఇంచుమించు ఎనిమిది రకాల కూరగాయలు, రెండు రకాల పండ్లు, రెండు రకాల ఆకుకూరలు అయితే ఈరోజు మా పెరటి తోటలో నేను తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.